ఏది తనంతటినదే రాదు. ఏం జరిగినా సరే వెనకాల ఏముండిద్ది? రీజన్ ఉండిద్ది, ఒక కారణం అయితే ఉండిద్ది. అయితే దేవుడు మనల్ని భూమి మీద పుట్టించినందుకు కూడా ఒక కారణం ఉంది. అది మనందరికీ తెలుసు. మనం కొంతకాలం భూమి మీద బ్రతికి ఆయన దగ్గరికి విజయులుగా తిరిగి వెళ్ళాలి, విధేయులుగా తిరిగి వెళ్ళాలనేది దేవుడి ఉద్దేశం. అయితే దేవుడు మనల్ని పుట్టించి భూమి మీదకి పంపించినప్పుడు ఏదో పుట్టి పంపించేలా, మనల్ని పుట్టించి పని కూడా పెట్టాడనమాట దేవుడు. మనం కష్టపడమని భూమి మీదకి దేవుడు పంపించాడు, మనకి పని కూడా దేవుడు పెట్టాడు. అందుకే దేవుడు సర్వ సృష్టిని చేసి మనల్ని భూమి మీదకి తీసుకొచ్చిన తర్వాత మనకు పని పెట్టాడు. ఆయన కూడా పనిచేసేవాడే. దేవుడైన యెహోవా ఆరు రోజులు ఈ సృష్టి మొత్తాన్ని చేసి ఏడో రోజు ఏమయ్యాడంటే ఆయన విస్ విశ్రమించాడంటే అంతకుముందు ఏం చేసి ఉండాలి ఆయన? ఆ పని చేసే గుణం ఎవరిలో ఉంది? దేవునిలో ఉంది. దేవునిలో ఉండే పని చేసే గుణాన్ని మనుషుల్లో పెట్టి భూమి మీదకి పంపించాడు. ఈ వ్యక్తి పనిమంతుడు కావాలి, పని చేయాలి, సోమరిపోతుగా ఉండకూడదు అని చెప్పి దేవుడు భూమి మీద మనల్ని పంపించాడు. మొట్టమొదట ఆదాము గారికి ఉన్న పని ఏంటి? ఏదైనా తోటను కాయటం, సేద్యపరచటం, అదే కదా ఆయన పని. ఇప్పుడు ఏదైనా తోటని, సృష్టిని మొత్తం చేసింది ఎవరు? దేవుడు. అంత పెద్ద తోటను చేసిన దేవుడు దాన్ని కాయలేడా? తోటను చేసిన దేవుడు కాయలేడా? కాయగలడు. కాయగలిగినప్పటికీ కాయమనే బాధ్యత ఎవరికి ఇచ్చారు? ఆదాము గారికి ఇచ్చారు. అంటే ఏం చెబుతున్నాడు దేవుడు? మనిషికి పని అప్పగిస్తున్నాడు. మనకు బాగా అర్థమైంది. నెక్స్ట్, పగలకి వెలుతురికి పగలని పేరు పెట్టింది ఎవరు? దేవుడే. రాత్రికి చీకటని పేరు పెట్టింది దేవుడే. ఒక చోట కూర్చోబడిన జలాలకి సముద్రాన్ని పేరు పెట్టింది దేవుడే. ఆరిన నేలకి పేరు పెట్టింది భూమిని దేవుడే. ఆకాశానికి దేవుడే పేరు పెట్టాడు, భూమికి దేవుడే పేరు పెట్టాడు. అన్నిటికీ పేరు పెట్టింది ఎవరు? దేవుడు. ఈ అన్నిటికీ పేరు పెట్టిన దేవుడు జంతువులకు పేరు పెట్టలేడా? పెట్టగలడు. కానీ ఆదాము గారిని పిలిచి ఏమన్నాడు? భూమి మీద పాకు, తిరుగు, జలరాశులు అన్నిటికీ, జలాల్లో ఉండే జలచర జీవులు అన్నిటికీ ఆదాము నువ్వేం చేయాలి? పేరు పెట్టేటప్పుడు అవ్వమ్మ గారు లేరు, అవ్వమ్మ గారు తర్వాత వస్తారనమాట. అంటే ఆ పనిని ఎవరు చేయాలి? ఆదాము గారు చేయాలి. ఎవరు అప్పగిచ్చారు? మనిషికి దేవుడు ఏం అప్పగిస్తున్నాడు? ఎందుకు? ఎందుకు? పనికి మాలినవాడు అవ్వకూడదు, అంతే కదా. పిల్లలు పెద్దోళ్ళు అయ్యారు, సరైన వయసు వచ్చింది. ఇప్పుడు చిన్నప్పుడైతే గోరుముద్దలు తినిపిస్తూ ఉంటావు, పదేళ్ల వయసు ఆ వయసులో ఏదో కష్టపడి తీసుకొచ్చి వాడికి డబ్బులు ఇస్తూ ఉంటావు. ఇరవై ఐదేళ్ళు ముప్పై ఏళ్ళు వచ్చిన అలాగే చూస్తావా? అప్పుడు ఆయన ఏమంటారు? పనికి మాలినవాడు అంటాడు. కొంత ఏజ్ రాగానే ఏం చేయాలి? పని చేయాలి. ఆ విచక్షణ జ్ఞానాన్ని దేవుడు మనకు పెట్టాడు. దేవుడైన యెహోవా ఆదాము గారిని ఎప్పుడైతే భూమి మీద చేశాడో పని పెట్టి పుట్టించాడనమాట. ఇప్పుడు ఆదాము గారికి ఉన్న పని ఏంటి? దేవుడిచ్చిన జ్ఞానంతో ఏ జంతువులకి ఏ పేర్లు పెట్టాలని ఎవరు ఆలోచించాలి? ఆదాము గారు ఆలోచించాలి. చేప, నీళ్ళలో తిరిగే చేపకు పులిని పెట్టాడా? పెట్టలా. రోడ్డు మీద తిరిగే పులికి కుక్కకి చేపను పెట్టాడా? అంటే వేటికి ఎలా పెట్టాలో ఆయనకి బాగా తెలుసు.
ఆ జ్ఞానాన్ని ఎవరిచ్చారంటే దేవుడే ఇచ్చాడు. అంటే భూమి మీద మనం దేవుడిచ్చిన జ్ఞానంతో పని చేయాలి. ఇక్కడ మనకు అర్థమవుతుంది. సరే, బాగానే ఉంది ఇక్కడ దాకా. ఇక్కడ దాకా దేవుడిచ్చిన పని వ్యవస్థలో ఆదాము గారు బాగానే పనిచేస్తూ ఉన్నారు. పొల ఆయన చేసే పని ఏంటి? సేద్యపరచటం. ఏదైనా తోటలో సేద్యపరుస్తూ ఉంటాడు, చేతికి ఫలాలు వస్తూ ఉంటాయి, తింటూ ఉంటాడు. ఈ పని క్రమంలో అలా వెళ్తూ వెళ్తూ ఉండగా ఒకరోజున ఏం జరిగిందంటే పండు కోయటం జరిగింది. పండు కోసి తిని ఏం చేశారు? దేవుడికి అవిధేయులుగా ఆదాము ఆదాము అవ్వమ్మ గారు మారిపోయారు. మొదటి ఆది మానవుడు, అదేవిధంగా ఆయన భార్య ఇద్దరు కూడా తప్పు చేసి దేవుడి పని వ్యవస్థలోంచి బయటకు వచ్చారు. బయటికి రాగానే ఏం చెప్పాడు దేవుడు? ఆ వచనం ఆ వచనం చూద్దాం. ఆది కాండం మూడో అధ్యాయం పదిహేడవ వచనం చదవండి.
ఆయన ఆదాము, నీవు నీ భార్య మాట
ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలములు తింటివి గనుక గనుక నీ నిమిత్తము నేల శపింపబడి ఉన్నది, ప్రయాసముతోనే నీవు బ్రతుకు దినములన్నీయు.
తినవద్దని నేను వృక్షఫలమును తింటివి, నిమిత్తము నేల శపింపబడి ఉన్నది. ప్రయాసముతోనే నీవు బ్రతుకు దినములన్నీ దాని పంట తిందువు.
ఆ చాలు. ఇది వరకు ఏదైనా తోటలోకి వెళ్ళంగానే పని చేయంగానే ఫలం వచ్చేది. కానీ ఇప్పుడు ఏమైంది? ఏదైనా తోటలోకి వెళ్ళంగానే పని చేయంగానే ఫలం వస్తుందా? లేదు. చాలా ఏం చేయాలి? కష్టపడాలి. అంతకుముందు కష్టం ఉంది, కానీ కష్టం చాలా తక్కువగా ఉంది, చాలా ఈజీగా ఉంది. వెళ్ళంగానే వెళ్ళి ఫలాలు తీసుకొస్తూ ఉంటాడు, వెళ్ళంగానే పంట తన సారాన్ని ఇస్తూ ఉండిద్ది, వెళ్ళంగానే కాయగూరలు పండ్లు అన్నీ ఆదాము గారికి వస్తూ ఉంటాయి. కానీ పండు తిన్న తర్వాత ఏమైపోయింది? వెళ్ళంగానే పంట రావట్లా. ఎంతో కష్టపడితే కానీ ఆ నాలుగు గింజలు ఆదాము గారి నోట్లోకి వెళ్ళట్లేదు. పండు కోయటానికి ముందు కష్టం ఉంది, పండు కోసిన తర్వాత కూడా కష్టం ఉంది. కానీ పండు కోసిన తర్వాత ఏమైంది? కష్టం ఎక్కువైపోయింది, ప్రయాస పడాల్సి వస్తుంది, స్ట్రగుల్స్ పడాల్సి వస్తుంది, ఇబ్బంది పడాల్సిన అవసరం వస్తుంది. ఎందుకు జరిగింది ఇది? ఎందుకు జరిగింది ఇది? దేవుడి మాట వినకపోవటం వల్ల కష్టం ఏమైంది? అంటే దేవుడి మాట వినకపోతే భూమి మీద మనం చేసే పనుల్లో ఏం పెరిగిద్ది? ఇది మనసులో పెట్టుకోండి. ఈరోజు మనం దీని మీదే వెళ్తూ ఉంటాం. పండు తినకముందు కష్టం ఉంది, చాలా సింపుల్గా ఫలాన్ని తెచ్చుకుంటూ ఉండేవాళ్ళు ఆదాము గారు. పండు కోసిన తర్వాత ఎంతో కష్టపడితే కానీ ఆ ఫలాలు చేతికి రావట్లా. ఇప్పుడు ప్రయాసపడాలి కదా ఆదాము గారు. అందుకే దేవుడు ఏం చేశాడో తెలుసా? వెళ్ళంగానే పొలాల్లో ఇది వరకేమి మొండ్ల తప్పులు గొచ్చపోతులు అవేమి వచ్చేవి కాదు. ఎప్పుడైతే పండు తిన్నాడో గనుక, కింద వచనం చదవండి, పద్దెనిమిదో వచనం, అది మొండ్ల తుప్పులను గచ్చబోదులను నీకు అంటే ఎవరికి?
ముండ్ల దుప్పలను గచ్చపొదలను
ఎందుకు ఆదాము గారికే మొలిపించాలి? ఆదాము ఆజ్ఞను మీరాడు కాబట్టి. ఆజ్ఞను మీరిన వాడికి భూమి మీద కష్టం అలవాటు చేస్తాడు దేవుడు. అలా జరిగిందనమాట ఆదాము గారికి. ఇక కాస్త ముందుకెళ్దాం. ఆదాము గారి పెద్ద అబ్బాయి పేరేంటి?
కయీను. కయీను కూడా ఇదివరకు మంచిగానే ఉన్న వ్యక్తి. కయీను హేబేలు ఇద్దరిని కూడా ఆదాము హవ్వములు చాలా జాగ్రత్తగా పెంచుకుంటూ వచ్చారు. అయితే ఒకానొక సమయంలో దేవుడు హేబేలు అర్పణని అంగీకరించడం, కయీను అర్పణని దేవుడు అంగీకరించకపోవడం జరిగింది. దీన్ని మనసులో పెట్టుకున్న కయీను గారు ఏం చేశారంటే, ఆయన కూడా పొలాన్ని తీసుకొచ్చాడు. ఆదాము గారు ఏ పని చేస్తారో కయీను గారు కూడా అదే పని. ఆదికాండం నాలుగో అధ్యాయం రెండో వచనంలో చివరి మాట చదవండి.
కయీను భూమిని సేద్యపరచువాడు.
కయీను భూమిని, ఆదాము గారి పని ఏంటి?
సేద్యపరచువాడు.
భూమిని సేద్యపరచడం. కయీను గారి పని ఏంటి? భూమిని సేద్యపరచడం. హేబేల్ని చంపనంత వరకు కయీను గారు కూడా భూమి బాగానే ఫలాలు ఇస్తుంది, మంచిగానే పని చేసుకుంటూ ఉన్నాడు. పొలానికి వెళ్తున్నాడు, సేద్యపరుస్తున్నాడు, అంతా వస్తూనే ఉంది. వాటిని తీసుకొచ్చే దేవుడికి ఏం చేశాడు? బలి అర్పణ అర్పించాడు. అయితే ఒకరోజు తమ్ముడిని చంపేశాడు. తమ్ముణ్ణి చంపిన తర్వాత ఏం జరిగిందో చూద్దాం. పదో వచనం చదవండి, నాలుగో అధ్యాయం.
అప్పుడు ఆయన, నీవు చేసిన పని నీ తమ్ముని
అప్పుడు ఆయన, నీవు చేసిన పని ఏమిటి? నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది.
నేలలో నుండి నాకు మొర నీవు కావున నీ తమ్ముని రక్తము నీ చేతిలో నుండి
కావున నీ తమ్ముని రక్తమును నీ చేతిలో నుండి పుచ్చుకొనుటకు నోరు తెరిచిన ఈ నేల మీద నువ్వు ఉండకుండా నీవు శపింపబడిన వాడువు.
నీవు శపింప నీవు నేలను
నీవు నేలను సేద్యపరచునప్పుడు అది తన సారమును ఇక మీదట ఇచ్చిద్దా ఇవ్వదా?
అది తన నీకియ్యదు.
అంటే ఆదాము గారు పొలాలకే వెళ్ళి వంద గింజలు నాటితే ఒక్క గింజ కూడా రాదు. అంటే పొలం ఒక్క గింజ కూడా సేద్యం ఎవరికి ఇవ్వదు? ఆదాము గారికి ఇవ్వదు. ఆ నెక్స్ట్ ఇంకా ఆ కయ్యన్ గారికి ఇవ్వదు. నీవు భూమి మీద దిగులు పడుచు, అదేంటి భూ భూమి మీద దిగులు ఎలా వచ్చింది కయ్యన్ గారికి? ఇప్పుడు ఎవరైనా మన కుటుంబంలో మనకి ఏమి డబ్బులు లేవు, వ్యాపారం లేదు, ఏమీ జరగట్లా, ఏంటి నేను ఏమి సంపాదించలేకపోతున్నాను అని దిగులు ఉండిద్దా లేదా? ప్రతిరోజు పొలానికి వెళ్తున్నాడు కయ్యన్ గారు, కష్టపడుతున్నాడు, నీళ్లు పెడుతున్నాడు, తవ్వుతున్నాడు, అన్నింటినీ నాటుతున్నాడు. కానీ ఏమి రాట్లా? ఒక్క గింజ కూడా ఫలం రాట్లా. ఫలమంతా రాకపోతే ఏమైపోయింది? కయ్యనికి ఏమొస్తుంది? దిగులు వస్తుంది. మరి ఎలా తింటాడు? తినటానికి కావాలి కదా. అప్పుడు ఆడి దగ్గరికి వాడి దగ్గరికి వాడి దగ్గరికి వెళ్ళి అడుక్కుంటూ ఉన్నాడు. అలా దేశాలు దేశాలు తిరుగుతూ ఉన్నాడు. అలా దేశదిమ్మరైపోయాడు. దేవుడు ఎప్పుడైతే నేలను సేద్యపరిచే గుణాన్ని కయ్యనుకి ఇవ్వలేదో అప్పుడు కయీను దిగులుతో ఉన్నాడు. ఎక్కడ ఆహారం దొరకట్లేదు, దేశాలు మొత్తం తిరుగుతూ ఉన్నాడు. అలా దిగులు పడుచు దేశదిమ్మరిగా తిరుగుతూ సేద్యం ఒక్కటి కూడా రాకుండా ఒక్క ఫలం కూడా తినకుండా కష్టపడుతూనే ఉన్నాడు, ప్రయాసపడుతూనే ఉన్నాడు. ఒక్క విషయాన్ని గమనించండి, హేబేలు చంపకముందు ఈ కష్టం ఆయనకుందా? లేదు. హేబేలు చంపిన తర్వాత ఈ కష్టం అంటే తప్పు చేస్తే కష్టం ఏమైంది?
అంటే తప్పు చేస్తే కష్టమే అవుతుంది, ఎక్కువ అవుతుంది. భూమి మీద దేవుడు మనల్ని పుట్టించినప్పుడు ఈ నేలను మొత్తాన్ని మనల్ని ఏలమని చెప్పాడు. మనం చెప్పినట్టుగా ఆ నేల చేసిద్ది, ఆ ఫలాలు మనకిచ్చిద్ది, ఆ అధికారం మనకుంది. దేవుని బిడ్డలుగా బ్రతుకుతున్న మనకు అధికారం ఉంది. మనిషి ఎప్పుడైతే తప్పు చేశాడో దేవుని పని వ్యవస్థలో నుంచి, దేవుని క్రమంలో నుంచి బయటకు వచ్చాడు. ఇక కష్టపడుతూ ప్రయాసపడుతూ బతకాల్సిందే. అది ఆదాము గారికి పెట్టాడు, కయ్యూనికి పెట్టాడు. కారణం ఆదాము గారు తప్పు చేశారు. పండు తినకముందు ఒకలా ఒకలాంటి జీవితం ఉండేది. పండు తిన్న తర్వాత గచ్చ పొదలు వచ్చినాయి. ఎప్పుడైనా గచ్చ పొదల దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ కష్టం కనపడుతూ ఉంది ఆయనకి. ఈరోజు కూడా అంతే, ఎంతో కష్టపడుతున్నాడు కయ్యూన్ గారు, అయినా కూడా ఫలం రావట్లేదు. ఎందుకు ఇలా పెట్టాడు దేవుడు? మనుషుల్ని హింసించుకొని తినాలని దేవుడు ఏమైనా క్రూరంగా ఉంటాడా? దేవుడు ఏమైనా దుర్మార్గుడా? మరి ఎందుకు మనుషులకి కష్టాన్ని పెట్టాడు? ఈ కష్టాన్ని ద్వారా మనిషి ఏం నేర్చుకోవాలనుకుంటున్నాడు అంటే, ఇప్పుడు దీన్ని ప్రసంగి గ్రంథం ప్రసంగి గ్రంథం మూడో అధ్యాయం తొమ్మిదో వచనం చదివి సహాయం చేయండి.
కష్టపడిన వారికి తమ కష్టము వలన వచ్చిన లాభమేమి?
కష్టపడిన వారికి తమ కష్టము వల్ల వచ్చిన లాభమేమి?
నరులు అభ్యాసము పొంద దేవుడు వారికి
నరులు అభ్యాసము పొందవల్లని దేవుడు వారికి పెట్టి ఉన్న కష్టానుభవమును.
నేను చూచి తిని.
ఏందంట? నరులు ఏం పొందాలంట? అభ్యాసం అంటే అభ్యాసం అంటే పాఠం నేర్చుకోవాలి. నరులందరూ కూడా భూమి మీద బతుకుతున్నప్పుడు వాళ్ళు పాఠం నేర్చుకోవాలని చెప్పి నేను ఏం చేశాను, వాళ్ళకి కష్టానికి అనుభవాన్ని పెట్టాను, పెంచాను అంటున్నాడు. ఏదో వెళ్ళిపోయాం, పని చేసుకుంటున్నాం, వస్తున్నాం, కష్టపడుతున్నాం అనుకుంటే లేదు. కష్టపడుతాం వల్ల వాళ్ళకి వచ్చిన కష్టానికి లాభం ఏమీ లేదు. ఈరోజు చాలామంది చేస్తున్న తప్పదే. దేవుని సన్నిధికి వస్తూ వాక్యాన్ని తెలుసుకొని బతుకుని మార్చుకోరు, పాపాలు చేస్తూనే ఉంటారు. అలా పాపాలు చేస్తూనే ఉంటాడు, సంఘానికి వస్తాడు, బయటికి వెళ్ళిపోయి పని చేసుకుంటూ ఉంటాడు. ఒళ్ళు ఎరచ ఇరవబడుతూ కష్టపడుతూ ఉంటాడు. ఎనిమిది గంటలేంటి, పన్నెండు గంటలేంటి, నైట్ డ్యూటీలేంటి, ఎంత కష్టమైనా పడుతూనే ఉంటాడు. కానీ మనసు మార్చుకోడు. ఎప్పుడైతే మనిషి కష్టపడుతున్నాడో ఏం ఆలోచించట్లా, ఈ కష్టం నాకు ఎందుకు వచ్చింది, నేను ఇంత కష్టపడాల్సిన పని ఏంటి, నేను దేవుని బిడ్డను కదా, ఆయన నమ్ముకున్నాను కదా, మనం నమ్ముకుంది నిజమైన దేవుణ్ణేనా అబద్ధపు దేవుణ్ణా? నిజమైన దేవుణ్ణి. నిజమైన దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత ఈ భూమి మీద నేను ఎందుకు ఇంత కష్టపడాలి అన్న ఆలోచన మనకి రావట్లా. ఆ ఆలోచన సొలొమోను గారికి వచ్చి, నరులు పడుతున్న కష్టంలో ఏమీ లేదు, ఏదో వెళ్ళావు, కష్టపడుతున్నావు, తెచ్చావు, తింటున్నావు, దానివల్ల మనిషి ఆలోచించట్లా, నాకు ఎందుకు దేవుడు ఇంత కష్టాన్ని పెట్టాడు అని ఆలోచన వచ్చినప్పుడు నేను ఏదో తప్పు చేశాను, నేను ఎక్కడో రాంగ్ స్టెప్ వేశాను, నా జీవితంలో దేవుడికి ఏదో అవిధేయతగా పనిచేశాను, అందుకే నాకు ఈ కష్టం వచ్చింది. ఒకవేళ మనం దాన్ని సరి చేసుకున్నాం అనుకో, ఈరోజు చదువుతున్నా మీకు, మీరు అలా వెళ్ళి లైట్గా కష్టపడినా మీకు ఇలా డబ్బులు ఇస్తాడు. వాస్తవం ఇది.
కానీ చాలామందికి ఈ సీక్రెట్ తెలియదు. ఇది తెలియక దేవుడి పనిలో కష్టపడాలని తెలియక బయట పనిలో కష్టపడుతూ ఉంటాడు. తప్పులు తెచ్చుకుంటాడు, బంగారం కొనుక్కు ఏమేం చేసుకోండి, అవి ఏమి నువ్వు తినలేవు. ఆ కష్టాన్ని నీ నోట్లో దేవుడు వెళ్ళనివ్వడు, ఆ ఫలాన్ని నీకు రానివ్వడు. నువ్వు కష్టపడుతూనే ఉంటావు, శరీరాన్ని నలగొట్టుకుంటూనే ఉంటావు, కానీ నీ వల్ల ప్రయోజనమే ఉండదు. అలా చేసేస్తూ ఉంటాడు. ఆదాము గారికి అదే రావాల్సిన బుద్ధి. అక్కడికి వెళ్ళినప్పుడు గచ్చపొదలు తీస్తున్నప్పుడు ఈ గచ్చపొదలు ఎందుకు వచ్చినాయి? ఇదివరకు ఇదే పొలానికి నేను వచ్చానే, బాగా పండించుకుని వెళ్ళానే, మరి ఇప్పుడు గచ్చపొదలు ఎందుకు వచ్చినాయి? గచ్చపొదలు తీయాలంటే పార ఏం కావాలి? పొలుగు కావాలి. దాంతో గుద్దుతూ ఉన్నప్పుడు ఏం గారి కింద చెమట గారుతూ ఉండిద్ది. నీ చె నీ చెమట నేల దిగితే కానీ నీకేం రాదు, ఫలం రాదన్న మాట గుర్తుకు రావాలి. ఓ నేను తప్పు చేశాను, అందుకే ఈ గచ్చపొదలు వచ్చినాయి, తప్పు చేయకపోతే గచ్చపొదలు వచ్చేవి కాదన్న ఆలోచన ఆదాము గారికి కలగాలి. కష్టాన్ని ఎందుకు పెట్టాడు? నరులు పాఠం నేర్చుకుంటారని పెట్టారు, అభ్యాసం పొందుతామని పెట్టారు. తప్పు చేయకముందు ఒకలాగా, తప్పు చేస్తే ఒకలాగా. అదే కయీను గారికి కూడా జరిగింది. నీ తమ్ముని చంపావు, అందుకే నేల నీకు ఫలాన్ని ఇవ్వదు. నీ తమ్ముని చంపకుండా ఆ రోజు నుంటే నువ్వు ఎలా ఎలా సేద్యపరిచినా సరే ఆ ఫలాన్ని నేను ఇచ్చేవాడిని. శిక్ష పెరుగుతూ ఉండిద్ది చేసే తప్పులు కొద్దీ. ఆదాము గారికి ఎంతో కొంత ఫలం వస్తూ ఉండిద్ది కష్టపడితే, కానీ కయీను గారికి ఇంత ఫలం కూడా రానే రాదు. తప్పు స్థాయిని బట్టి కష్టాన్ని పెంచుతూ ఉంటాడు. నువ్వు తప్పులు చేస్తూ సంఘానికి వస్తూ ఉన్నావు అనుకో, నువ్వు ఏం కష్టపడినా మిగలదు. ఈ ఈ శరీరం మొత్తం నాశనం అయిపోతూనే ఉండిద్ది. ఈరోజు వార్తల్లో నివేదిక వచ్చింది, ఎనిమిది గంటల పైన కష్టపడి ఎంతోమంది చచ్చిపోతున్నారంట. ఎనిమిది గంటలు అంటే మనిషి పనిచేయాల్సింది, కానీ తెలియక డబ్బుల కోసం, కుటుంబాన్ని సాగటం కోసం మనిషికి లోబడకుండా ఎనిమిది గంటల పైన శ్రమ పడుతూ శ్రమ పడుతూ ఈ శరీరాన్ని నాశనం చేసుకొని దేవుని పనికి వాడకుండా అలాగే వెళ్ళిపోతున్నాడు. ఈ కష్టం నాకు ఎందుకు వచ్చింది? తప్పు చేస్తే వచ్చింది. తప్పు సరి చేసుకుంటే ఏముండదు, కష్టం ఉండదు. కాబట్టి మీరు ట్రై చేయండి. మీరు చేస్తున్న దేవుడికి వ్యతిరేకంగా చేస్తున్న తప్పులన్నీ తీసేసుకోండి. దేవునికి బాగా దగ్గరగా ఆనుకొని ఉండండి. మీరు సింపుల్గా కష్టపడ్డారనుకోండి, మీకు బాగా డబ్బులు వస్తూ ఉంటాయి. ఇది నిజం. ఇది దైవజనుల ద్వారా నేను చూశాను, సంఘంలో కొంతమంది వ్యక్తులను చూశాను, నాకు కొన్నిసార్లు పర్సనల్ ఎక్స్పీరియన్స్ అయింది. కారణం ఎక్కడుంది అంటే తప్పు దగ్గర ఉంది. తప్పు చేస్తేనే జరుగుతుంది. అదే దేవుడు పెట్టారు. జ్ఞాని అయిన సొలొమోను గారు ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నాడంటే, కష్టపడటం వల్ల ప్రయోజనం ఏం లేదయ్యా. నువ్వు అరవై సంవత్సరాలు యాభై సంవత్సరాలు కష్టపడుతూనే ఉంటావు. ముసలా మొత్తక రోడ్డు మీద పడి ఎంతమంది టిఫిన్ సెంటర్లు పెట్టుకొని బతుకుతున్నారు. అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు రానివ్వండి, మోకాళ్ళలో సత్తు పోయినా సరే కష్టపడుతూనే ఉంటావు. కారణం, నీ హృదయంలో పాపాన్ని పెట్టుకొని అలాగే పడుతూ ఉన్నావు. దేవుడు నాకేం చేయట్లేదు, దేవుడు నాకేం చేయట్లేదు అంటున్నావు. నీకు చేయాలి అంటే నువ్వేం చేయాలి? తీసేయాలి. హగ్గయి గ్రంథం చివరిగా మాట చూసుకుని ముగించుకుందాం. హగ్గయి గ్రంథం ఏడు వందల నలభై నాలుగో పేజీ వెనకాలే ఉండి చూడండి. హగ్గయి గ్రంథం క్షమించండి, ఏడు వందల డెబ్బై నాలుగో పేజీ తర్వాత ఉండి చూడండి. హగ్గయి గ్రంథంలో ఒకటో అధ్యాయం రెండో వచనం చదవండి.
సమయం ఇంకా రాలేదు.
సమయం ఇంకా రాలేదు,
యెహోవా మందిరమును కట్టించుటకు
యెహోవా మందిరమును కట్టించుటకు సమయం ఇంకా రాలేదని ఈ జనులు చెప్పుచున్నారే.
సమయం ఇంకా ఈ జనులు చెప్పుచున్నారు. అందుకు యెహోవా ప్రత్యక్షమై ప్రవక్త
అందుకు యెహోవా వాక్కు ప్రత్యక్షమై ప్రవక్తయగు హగ్గయి ద్వారా సెలవిచ్చినదేమనగా, ఈ ఈ మందిరము పాడై ఉండగా మీరు సరంబి వేసిన ఇంటిలో నివసించుటకు ఇది సమయమా?
ఈ మందిరము పాడై ఉండగా మీరు సంబరమే సమయమా?
ఏం చేస్తున్నారు తప్పు? దేవుని మందిరం పాడైపోయింది. దేవుని మందిరం గురించి ఎవరు పట్టించుకోవట్లా. దేవుని మందిరంలో ఏమున్నాయి? దేవుని సంఘంలో పరిచర్య ఎలా జరుగుతుంది? దేవుని సంఘంలో ఎవరెలా కష్టపడుతున్నారు? దేవుని సంఘంలో డబ్బులున్నాయా? డబ్బులు లేకుండా పరిచర్య జరిగిద్దా? జరగదుగా. దేవుని సంఘం ఎలా అయిపోతుంది? కష్టపడే వాళ్ళు ఎవరు? ఇచ్చేవాళ్ళు ఎవరు? సమయానికి వచ్చేవాళ్ళు ఎవరు? దేవుని సంఘం గురించి పట్టించుకునేవాడు ఎవడూ లేడు. అది తప్పు అని చెప్పి కిందేం చదువుతున్నాడు చదవండి. కాబట్టి ఏ బట్టి దేవుని సంఘాన్ని ఎవడైతే పట్టించుకోడో, దేవుడి సంఘం గురించి ఎవడు ఆలోచన కలిగి ఉండడో వాడిని బట్టి. ఇప్పుడు చదవండి.
సైన్యములకు
సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినది ఏమనగా, ఆమె ప్రవర్తన గురించి ఆలోచించుకొనుడి, మీరు విస్తారముగా విత్తినను.
మీ ప్రవర్తనను గూర్చి మీరు విస్తారముగా విత్తురు, మీకు కొంచెమే పండును.
ఆహా, గట్టిగా విత్తుతున్నావు, పన్నెండు గంటలు కష్టపడుతున్నావు, రోజు డబ్బులు రాట్లా, పొలాలు వేస్తున్నావు, ఎకరాలు ఎకరాలు వేస్తున్నావు, కౌలు తీసుకుంటున్నావు, నీకు రాదు. నెక్స్ట్ ఇంకా మీరు భోజనము చేయుచున్నాను, బిర్యానీల మీద బిర్యానీలు తింటున్నాం, ప్రతిరోజు సువార్త కొడుకులో బిర్యానీలు ఉంటాయి మనకి, అయినా మీకు ఆకలి తీరదు.
మీరు భోజనము చేయు ఆకలి తీరును,
కారణం తప్పు చేస్తున్నావు. చదవండి ఇంకా.
పానము చేయుచున్న దాహము తీరదు, బట్టలు కట్టు చలి ఆగదు, పనివారు
పానము చేయుచున్న దాహము తీరదు, బట్టలు కొను కట్టుకొనుచున్నను చలి ఆగదు, పనివారు కష్టము చేసి జీతము సంపాదించుకొనినను జీతము చినిగిపోయిన సంచిలో వేసినట్టుగా.
జీతము ఉన్నది.
అయ్యో, ఇలా ఎందుకు జరుగుతున్నది? కారణాలేంటివి? తింటున్నావు, ఆకలి తీరట్లేదు, తాగుతున్నావు, దాహం తీరట్లేదు, బట్టలు వేసుకుంటున్నావు, మంచి మంచి స్వెటర్లు వేసుకుంటున్నావు, చలాగట్లేదు, కష్టపడుతున్నావు, తీసుకొచ్చి చిల్లిని సంచులు వేసినట్టు అయిపోతున్నాయి, రోగాలకు పోతున్నాయి, ఆటికి పోతున్నాయి, ఈటికి పోతున్నాయి. కష్టపడుతున్నానే కానయ్యా, నా పెళ్ళాం బిడ్డలతో కలిసి రూపాయి తినలేకపోతున్నానయ్యా అని బాధపడుతున్నారా? కారణం ఏంటి? దేవుని మందిరం గురించి మనం సంఘాన్ని పట్టించుకోకుండా, దేవుని సంబంధాలను పట్టించుకోకుండా, సహోదరులను పట్టించుకోకుండా, నువ్వు నీ కుటుంబం, నేను నా కుటుంబం అని ఆలోచిస్తూ ఉంటే ఊరుకుంటాడు అనుకున్నావా? ఎక్కడ వేయాలో అక్కడ వేస్తాడు. ఏంటది? ఏటు దేవుడు. అర్థమైందా? అక్కడ ఒక్కచోట బొక్క పెట్టాడు అనుకో ట్యాంకులో కింద, నువ్వు ఎంతైనా నింపు, నేరదు. ట్యాంకులో ఎక్కడ బొక్కలుందో చూసుకోవాలి, వాటిని పూడ్చుకోవాలి. అటు పిమ్మట నువ్వు నీళ్లు నింపుకున్నావు అనుకో, నీ ఇంట్లోకి నీళ్లు వస్తూ ఉంటాయి. ఈ సింపుల్ విషయం మీకు ఎలా అర్థమైపోయిందో ఇక్కడ కూడా అంతే. సరంబి వేసిన ఇంట్లో ఉన్నారంట. ఏ అలా కట్టరా గుడారం, ఇలా కట్టరా గుడారం అని అంటున్నారు. పక్కన ఏమైపోయింది? మందిరం పట్టించుకునే వాళ్ళు లేడు. జెరుబ్బాబేలు, ఎజ్రా గారు, వాళ్ళందరూ కూడా ఎక్కడో ఉండి దేవుని మందిరం గురించి ఆలోచించి ఇలా ఉంటే ఎలాగా, దేవుని మందిరం ఇలా ఉంటే కరెక్ట్ కాదని చెప్పి రాజుల దగ్గర పర్మిషన్ తీసుకుంటే వాళ్ళ మనస్సును మార్చిన దేవుడు కోరేషు దగ్గర వాళ్ళందరినీ పంపిస్తాడండి. దేవుని మందిరం పాడైపోయిందని నలుగురు ఐదుగురు ఆలోచించారు. ఆ తర్వాత గుంపులు గుంపులుగా, తండాలు తండాలుగా, వెరలు వెరలుగా జనాలు వచ్చి దేవుని మందిరాన్ని కడతారు. దేవుని మందిరం ఈరోజు ఏమైపోతుంది ఎవరైనా ఆలోచిస్తున్నారా? ఆదివారం పొద్దున తొమ్మిదింటికి వస్తాం, మధ్యాహ్నం పన్నెండింటికి వెళ్ళిపోతాం, ఉడత వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోతాం, ఉడతగానే వెళ్ళిపోయి చూసారు ఫాస్ట్గా అలా వెళ్ళిపోతాం. మరి మిగతా రోజుల్లో సంఘం ఏం జరుగుతుంది? ఒక డెబ్బై మంది ఎనభై మంది ఉన్న సంఘం కదా. ఇవి కాకుండా రెండు పరిచర్లు జరుగుతున్నాయి కదా. పరిచర్య సంగతి ఏంటి? దైవజనుల సంగతి ఏంటి? కుటుంబంలో జరుగుతున్న విషయాలు ఏంటి? అన్నీ బాగుండే చేస్తున్నారా? లేవు, అన్నీ అందరూ బాగుంటాయా? బాగోకుండా చేసేవాళ్ళు ఉంటారు. సంఘం గురించి ఆలోచించేది ఎవరు? సంఘం గురించి ఆలోచించకుండా నువ్వు ఎంత కష్టమైనా పడు, సంఘం గురించి ఆలోచించకుండా నువ్వు ఎన్ని డబ్బులైనా తెచ్చుకో, సంఘం గురించి ఆలోచించకుండా నువ్వు ఎంతైనా ఎదుగు, ఎంత ఎదిగినా నువ్వు అంతే కింద పడతావు అన్న సత్యాన్ని ఈరోజు మనకు బైబిల్ తెలియజేస్తుంది. అదే మీరు సంఘం గురించి ఆలోచించండి, సంఘం మీద మనసు పెట్టండి. సంఘం సంఘం అని చెప్పి కొట్టుకోండి గుండె, మిమ్మల్ని ఎలా ఆశీర్వదిస్తాడో తెలుసా దేవుడు? అసలు మీకు ఇబ్బంది ఉండదు. మీరు సింపుల్గా వెళ్ళి కష్టపడంగానే మీ చేతుల కష్టార్జితాన్ని నీ ఒళ్ళో వేస్తాడు దేవుడు. అప్పుడు నువ్వు, నీ భార్య, నీ పిల్లలు ఒలీవా చెట్టు దగ్గర ఎలా ఉంటారో, బళ్ళ దగ్గర కూర్చుని అందరూ ఎలా తింటారో అలా తింటారు. అలా తినకుండా ఉండటానికి కారణం ఈమె సరిగ్గా పనిచేయదు, ఆయన సరిగ్గా పనిచేయడు. ఇద్దరు కష్టపడితే కానీ ఈరోజు కుటుంబాలు సాగట్లా. కారణం మన కుటుంబాల్లో ఎవరో ఎక్కడో దేవుడికి అవిధేయమైన కార్యాలు చేస్తున్నాం. పండు తినకముందు ఆదాము గారిలాగా మనం ఉండాలి, హేబేలుని చంపకముందు కయీను ఉన్నట్టు మనం ఉండాలి. తప్పు చేయకుండా దేవుడిచ్చిన ఫలాల్ని మనం అనుభవించాలి. తప్పు చేశామో కష్టాన్ని విపరీత స్థాయి పెంచుతూనే ఉంటాడు, కష్టం పెంచుతూనే పెంచుతూనే ఉంటాడు. ఒళ్ళు ఇరగదీసుకుని కష్టపడుతూ తెచ్చుకుంటాం కానీ ఏమాత్రం కూడా ప్రయోజనం లేనే లేదు. అదే ఇక్కడ జరిగింది. ఇశ్రాయేలు ప్రజలందరూ పాడైపోయిన దేవుని మందిరం గురించి ఆలోచించట్లేదు. ఈరోజు వాళ్ళ గురించి మాట్లాడుకొని వదిలేసుకున్నాం అనుకోండి, పెద్ద ప్రయోజనం లేదు. ఈరోజు మనం గురించి మనం పునరాలోచన చేసుకోవాలి. మీరు చేయండి, నేను చేస్తా. ఒక పునరాలోచన చేయాలి. సంఘం గురించి మనం ఎంత ఆలోచిస్తున్నాం? సంఘ కార్యక్రమాలంటే మన ఇంట్రెస్ట్ ఎంత ఉంది, మన ఆసక్తి ఎంత ఉంది, ఈ కార్యక్రమాలకి నేను ఏం ఖర్చు చేస్తున్నా, డబ్బు ఎంత ఖర్చు చేస్తున్నావు, సమయాన్ని ఎంత ఖర్చు చేస్తున్నావు, శరీరాన్ని ఎంత ఖర్చు చేస్తున్నావు, దీనికోసమేగా ఖర్చు చేయమనింది. పరిశుద్ధంగా బ్రతకాలని గ్రంథాన్ని ఇచ్చాడు. దీన్ని మనం రక్షింపబడి నలుగురిని రక్షించాలని ఇచ్చాడు. ఈరోజు అది అర్థం కావట్లా. కాబట్టి విషయాన్ని ఎరిగిన మనం, మనిషికి దేవుడు కష్టాన్ని ఎందుకు పెట్టాడు? ఎందుకు పెట్టాడు? పాఠం నేర్చుకుంటాడని పెట్టాడు. చాలామంది పిల్లలకి తల్లిదండ్రులు కూడా ఎలా పడితే అలా తిరుగుతూ ఉంటే వాడికి కష్టం తెలియాలని చెప్పి పనిలో పెడుతూ ఉంటారు. నేను రెండు వేల పదకొండు ఆ ప్రాంతంలో టెన్త్ చదువుకుంటూ ఎలా పడితే అలా తిరుగుతూ ఉండేవాడిని. అప్పుడు అసలు నాకు వాక్యం అన్నంత ఇంట్రెస్ట్ ఉండేది కాదు. మా మామయ్య నాకు బైబిల్ తీసుకొచ్చి చర్చిలో కూర్చోబెట్టేవాడు. ఈ బైబిల్ నేను గ్రౌండ్లో పడేసి క్రికెట్ ఆడుతూ ఉండేవాడిని, తప్పించుకుంటూ తిరుగుతున్నవాడిని. వీడికి ఇలా కాదు, వీడికి బాగా బుద్ధి వచ్చింది, వీడికి ఇన్నాళ్ళు తీసుకొచ్చి పెట్టినట్టు పెడితే వీడికి అర్థం కాదు, వీడికి కష్టపడాలి అని చెప్పి నాకు పనికి పంపించేవాడు.
స్టేషన్లో జన్మభూమి ట్రైన్స్ ఉంటాయి కదా, మధ్యాహ్నం పన్నెండింటికి పులిహార పెరుగు బిర్యానీ అమ్ముతూ ఉండేవాడిని. పోయి పులిహార పెరుగు బిర్యానీ బిర్యానీ అని అమ్ముకుంటూ ఉండేవాడిని. అలా ఎప్పుడైతే నన్ను స్టేషన్లో పెట్టాడో అక్కడ నాకు బుద్ధి వచ్చిందనమాట. అప్పటి నుంచి జాగ్రత్తగా చేసుకుంటూ చదువుకుంటూ మార్కులు ఎక్కువ తెచ్చుకుంటూ ఉన్నా. నువ్వు బాగా మార్కులు ఎక్కువ తెచ్చుకుంటేనే నిన్ను చదివిపిస్తా అన్నాడు. ప్రతి చోట నాకు ఎయిటీ పర్సెంట్ పైన రావాలన్నాడు. అప్పుడు నేను కూడా ఏం చేస్తాను, కష్టపడి చదివాను. కష్టపడి చదివాను కాబట్టి ఒక స్థాయిలో ముందుకు వెళ్తూ ఉన్నా. తల్లిదండ్రులు కుటుంబంలో ఉన్న వాళ్ళు మనకి కష్ట అనుభవం తెలియాలని చెప్పి ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేస్తూ ఉంటాడు. ఈ తండ్రి ఎలా ఏర్పాటు చేస్తున్నాడో ఆ తండ్రి ఉన్నాడే, ఆయన కూడా అలాగే ఏర్పాటు చేశాడు. అందుకే ఈరోజు చాలామంది కష్టపడుతున్నారు కానీ చేతిలో చిల్లిగా ఉండట్లా. కారణం దేవుడికి అవిధేయంగా పాపాలు చేస్తున్నాం, అదే మెయిన్ రీజన్. పాపాలన్నీ సరి చేసుకోండి, దేవుడికి మరీగా దగ్గర అవ్వండి, మీరు ఎంత ఆశీర్వదింపబడతారు మీరు కనులారా చూడండి. ఈ మాటలు సత్యం, వాటిని అవలంబిస్తే మనం కూడా సత్యవంతులుగా ఉంటాం. అవలంబించలేకపోయాం అనుకోండి, నాలుగు రోజులు మాట్లాడుకుంటాం, మళ్ళీ ఇదే కష్టం. కష్టంతో దేవుడి దగ్గరికి వచ్చి దేవుడి పని చేయలేమన్నమాట. కాబట్టి సంఘం గురించి బాగా ఆలోచించండి, సమాజంలో మీరు బాగా ఎదుగుతూ ఉంటారు. దేవుని రాకకి మనందరం కూడా ఈ రకంగా సిద్ధపడదామని కోరుకుంటూ ఈ మాటలన్నీ కూడా విని మన మనసులో పెట్టుకుని వాటి ప్రకారంగా బ్రతకడానికి ప్రయత్నం చేద్దాం. తల వంచి కళ్ళు మూసుకుంటే చిన్న ప్రార్థన. కృప కలిగిన తండ్రి, జీవం కలిగిన నాయన, మహా ఉన్నతమైన జ్ఞానాన్ని మీ మాటల ద్వారా మీరు మాకు అందిస్తున్నారు నాయన. లోకంలో అనేకులు కష్టపడుతున్నారు. ఆ కష్టానికి తగ్గ విలాన్ని వాళ్ళు విలువను గ్రహించుకోకుండా ఈ కష్టం ఇంతే, మా బతుకు ఇంతే, మా జీవితం ఇంతే అన్న ఆలోచనలో పడుతున్న ఈ సమయంలో మరి దేవుని బిడ్డలమైన మాకు లోకానికంటే మరెక్కువ జ్ఞానాన్ని అనుగ్రహించి దేవుడు మనుషులకు పెట్టి ఉన్న కష్టాన్ని, దాని వెనకాల మీరు నేర్పిస్తున్న పాఠాన్ని, ఆ అనుభవాల్ని జోడించుకొని నేర్చుకొని కష్టాల నుంచి బయటకు వచ్చి దేవుడి సంఘం గురించి, దేవుడి మందిరం గురించి మేము ఆలోచిస్తే తప్పనిసరిగా మీ మీరు మా పనుల్లో తోడుగా ఉంటారనే ఒక విలువైన సత్యాన్ని, మరుగు చేయబడిన మర్మముగా ఉన్న సత్యాన్ని మీరు మాకు తెలియజేశారు. ఈ మాటలు తెలుసుకున్న తర్వాత దేవుని పని కొరకు నా చేతులు, నా కాళ్ళు, నా శరీరము, నా డబ్బు, నా సమయం, నా విలువ నేను ఎంత ఖర్చు పెడుతున్నానన్న ఒక ఆలోచన మేమందరం కూడా చేసుకుని ఇక మీదట దేవుని సంఘం గురించి అలక్ష్యంగా ఉన్న మేమందరం కూడా దేవుని సంఘం అంటే ఇష్టపడుతూ ప్రయాసపడుతూ దేవుని సంఘం కోసం మా ప్రాణాన్ని సైతం కూడా అర్పించేవారిగా ఉండటానికి మంచి మనస్సుని సహోదరి సహోదరులు మన అందరికీ కూడా మీరు అనుగ్రహించమని కోరుకుంటూ మీ యందు పడే ప్రయాస ఏమాత్రం వ్యర్థం కాదని, తప్పనిసరిగా వాటికి తప్ప తప్పనిసరిగా మీరు వాటికి మాకు జీతాన్ని ఇస్తారన్న విషయాన్ని ఏమాత్రం కూడా మర్చిపోకుండా దేవుని పడులంటే హుటాహుటిన లెగిసి ఆ కార్యక్రమాలు చేసే ఉండే విధంగా మమ్మల్ని అందరూ కూడా మిమ్మల్ని ఆయుక్తపరచమని కోరుకుంటూ నా తర్వాత విలువైన మాటలు అందించబోతున్న దైవజనులు గారు మీరు జ్ఞాపకం చేసుకోండి. బలమైన ఆరోగ్యాన్ని, పూర్తి స్వస్థత నా బిడ్డకు అనుగ్రహించి మీరు మా కొరకు రాయించిన మాటలను ఆ బిడ్డ నోటి ద్వారా మాకు అందించి మా జీవితాలు ఇంకా దేవుని కొరకు గొప్పగా వెలిగి నక్షత్రాలలో ఉండటానికి మంచి అవకాశాన్ని కల్పించమని కోరుకుంటూ త్వరలో మహిమతో మేఘాలపై రానై ఉన్న నజరేయుడైన యేసుక్రీస్తు వారి పేరట మిక్కిలి వినయంతో వేడుకొని ప్రార్థిస్తున్నాను నా పరలోకపు తండ్రి, ఆమేన్.